Sage Telugu YouTube ఛానల్కు స్వాగతం. దేశంలోని నలభై ఒక శాతం మంది జనాభా వంటకు ఇంధనంగా ఇప్పటికీ కట్టెలు, ఆవు పేడ వంటి ఇతర బయోమాస్ పదార్థాలను ఉపయోగిస్తున్నారని తాజా అధ్యయనం పేర్కొన్నది. ఇక దీనివల్ల ప్రతి ఏడాది ముప్పై నాలుగు కోట్ల టన్నుల కార్బన్ డయాక్సైడ్ వాయువు వాతావరణంలో విడుదల అవుతుందని, ఇది భారత కర్బన ఉద్గారాల్లో దాదాపు పదమూడు శాతమని centre for science and environment అనే మేధో సంస్థ ఇండియాస్ ట్రాన్సిషన్ టు ఈ cooking నివేదికలో వెల్లడించింది. దేశంలో ఎల్పీజీ కవరేజ్ తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్నదని కేంద్ర పెట్రోలియం శాఖ చెప్పినప్పటికీ నలభై ఒక శాతం మంది ఇంకా బయోమాస్పై వంట చేస్తున్నట్టు జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వేలో వెల్లడైందని పేర్కొన్నారు. ఇక ఒక్కసారి రీఫిల్ చేయించని యాభై శాతం కుటుంబాలు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం భారత్లోని ఎల్పీజీని పొందడంలో వేగవంతమైన విస్తరణకు దారితీసిందని, అయితే ఈ పథకం నుంచి లబ్ధి పొందిన వారి ఇండ్లలో clean cooking దిశగా నిరంతర పరివర్తనకు హామీ ఇవ్వలేదని అభిప్రాయపడింది. ఇక పీఎంయూవై కింద కొత్త ఎల్పీజీ గ్యాస్ సిలిండర్లు పొందిన వారిలో దాదాపుగా యాభై శాతానికి పైగా కుటుంబాలు కనీసం ఒక్కసారి కూడా రీఫిల్ చేయించుకోలేదని ఇక సిఎస్ఈ నివేదికలో పేర్కొంది. దీనికి అధిక గ్యాస్ ధరలు, తాము నివసిస్తున్న ప్రాంతాల్లో ఎల్పీజీ పంపిణీ నెట్వర్క్ లేకపోవడం, ఇతర విశ్వాసాలు వంటి కారణాలు ఉన్నాయని తెలిపింది. గత ఏడాది మార్చి వరకు గృహ వినియోగం సిలిండర్ ధరలు మండిపోయిన విషయం తెలిసిందే. దేశవ్యాప్తంగా దాదాపు అధిక ధర నడిచింది. ఇక యాభై కోట్ల మంది భారతీయులతో సహా ప్రపంచ జనాభాలో దాదాపు మూడో వంతు సుమారు రెండు వందల నలభై కోట్ల మందికి ఇంకా పరిశుభ్రమైన cooking వసతులు అందడం లేదని, దీని వలన పర్యావరణంతో సహా ఆర్థిక వ్యవస్థ, ప్రజా ఆరోగ్యానికి ముప్పు కలుగుతుందని పేర్కొన్నారు. ఇండోర్ వాయు కాలుష్యం కారణంగా ప్రతి ఏడాది దాదాపు ముప్పై లక్షల మంది ప్రజలు ముందస్తుగా మరణిస్తున్నారని, వీటిల్లో అధికంగా వంట చెరుకు ఆధారిత వంటల వలనే చోటు చేసుకుంటున్నాయని నివేదిక తెలిపింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.